అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు శనివారం. శనివారం అంటేనే మనకు గుర్తొచ్చేది వెంకటేశ్వర స్వామి. ఈరోజు వెంకటేశ్వర స్వామి చరిత్రలోని వేలప్ప గురించి, వేలప్పకు వెంకటేశ్వర స్వామి చేసిన మహత్యం గురించి ఈరోజు తెలుసుకుందాం. ఇక వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకొని ఈ కథను ఆరంభిద్దామా? కేరళకు చెందిన గొప్ప సంఘ సంస్కర్త ఆయన. నారాయణుడు బాల్యంలోనే వేలప్పను ప్రభావితం చేశారు. ఒకే జాతి ఒకే దేశం అనే ఉదారభావం గల వ్యక్తి ఆయన. వారి వద్ద వేలప్ప విద్యాసం విద్యాభ్యాసం చేశారు. వేలప్ప చిన్నతనంలోనే సన్యాసాన్ని స్వీకరించేశారు. సన్యాసికి ఊర్లో ఏం పని అని కొందరు మాటలకు వేలప్ప దేశయాత్రలు తిరగాలని నిర్ణయించుకున్నాడు. యాత్రకు వెళ్ళినప్పుడు ఇంత దూరం ఎందుకు వచ్చావు, అక్కడ దేవుడే లేడా అని మరికొందరు ఎగతాళి చేశారు. సన్యాసికి ఊర్లో ఏం పని అని కొందరు అనేవారు. అడవిలో ఊరికే కూర్చోకపోతే నాలుగు మంచి మాటలు చెప్పచ్చు కదా అని మరికొందరు అనేవారు. ప్రశాంతంగా ఉందామని ఈ తీర్థ తీర్థానికి వస్తే ఇక్కడ ఈ ఉపన్యాసాలు ఏంటో అని ఇంకొందరు అనేవారు. మధ్యలో తల్లిని చూడాలని వచ్చి ఆమె చనిపోయిన తర్వాత మరలా తీర్థయాత్రలు కొనసాగించవచ్చు కొనసాగించారు వేలప్ప. అఖండ భారతదేశాన్ని తీర్థయాత్రలు చేస్తూ పర్యటన చేస్తూ ఉన్నారు ఆయన. అందుకు మలయాళ స్వామి ఇలా చెప్తారు, ఎవరో అన్నారని కాకుండా మీరే ఆలోచన చేసి నిర్ణయం తీసుకోండి అని బోధిస్తారు. చివరకు పంతొమ్మిది వందల పదమూడు డిసెంబర్ నెల రెండో వారంలో కాలినడకన తిరుమల చేరారు ఆయన. తిరుమల గోగర్భం వద్ద గృహ తొమ్మిది సంవత్సరాల తర్వాత పాండవ తీర్థం, సనకనందన తీర్థం, తుంబురు తీర్థంలో మొత్తం పన్నెండున్నర సంవత్సరాలు తపస్సు చేశాడు. తపస్సు మొదట్లో భిక్షాటం ద్వారా ఆహారం తీసుకుని ఒకసారి మాత్రమే తిని తపస్సు చేసేవారట. గోగర్భంలో పిండ ప్రదానం చేసేవారు. మలయాళ స్వామి కొంతకాలం పిం పిండంగా పెట్టిన పిండి మాత్రమే తిని తపస్సు చేశారట. స్వామికి నైవేద్యంగా పెట్టిన ఖాళీ పాత్రలో ఉన్న మెతుకులు తిని తపస్సు చేశారట. ఆయన ఆహారం కన్నా ధాన్యాన్ని ప్రాముఖ్యత ఇచ్చేవారు. తిరుమలలో తపస్సు చేస్తున్న వేలప్ప పేరు స్థానికులకు తెలియదు. ఇతను మలయాళం మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి ఇతను మలయాళం అయ్యుండొచ్చు ఇలే అని స్వామిని పిలిచేవారు. ఇలా వేలప్ప మలయాళ స్వామిగా ప్రసిద్ధికెక్కాడు. ఒకసారి వర్షాలు ఎక్కువగా కురిశాయి. గోగర్భం ఉద్భుతంగా ప్రవహిస్తూ ఉంది. వేలప్ప ఆ తీర్థాన్ని ఆవలి వైపు ఉన్నారు.
అవతల వైపు ఉన్న ఆ ప్రవాహం దాటి రాలేకపోయారు. వర్షం మూడు రోజులుగా కురుస్తూనే ఉంది. దాంతో స్వామి సుబ్బరాయ శెట్టి అనే భక్తునికి కలలో కనిపించి, గోగర్భంలో తపస్సు చేసుకునే నా భక్తునికి ఆహారం అందించండి అని చెప్తారు. ఆయన ఉదయం మలయాళ స్వామికి ఆహారం తెచ్చి కాలువ దాటే మార్గంలోనే ఒక పొడవైన వెదురుగడను ఆహారం మూటగట్టి కట్టకు ఆ అవతల కట్టకు అందించారు. ఇది తెలిసిన నాటి నుంచి మహత్తు ప్రయాగదాసు సోదరుడు రామలక్ష్మణుడు మలయాళ స్వామికి మఠంలో భోజనాలు పెట్టే ఏర్పాటు కూడా చేయించారు. ఒకరోజు ధ్యానంలో ఉండి ఆలస్యంగా భోజనం కోసం వెళ్ళాడు వేలప్ప. ఆ రోజు వంట మనిషి విసుగుపడేసరికి ఆ మఠం భోజనం మానేశారు. ఇది తెలిసిన భక్తులు వారే ఆయనకు ఆహారం తీసుకెళ్ళి ఆయన ధ్యానంలో ఉంటే ఆ గృహం ముందు ఉన్న చెట్టు కట్టి వచ్చేసేవారు. గోగర్భంలో ఉన్నప్పుడు వెంకటేశ్వరుని అర్చన కోసం తులసీవనం ఏర్పాటు చేశాడు వేలప్ప. ఆ తులసి ఆ తులసిని స్వామికి అందించడానికి ఒక సాధువుని ఏర్పాటు చేశాడు. తులసివనానికి పడమటి దిశగా ఒక అశ్వత్థ వృక్షం స్థాపించింది. దాని మూలల్లో స్వామి వారి పాదాలు ప్రతిష్ఠించారు. అక్కడ ప్రతి శుక్రవారం వెంకటేశ్వర స్వామికి అభిషేకం, అష్టోత్తర శతనామావళి పూజ చేసేవారు. అక్కడ భక్తులు కూర్చోవటానికి అరుగు కూడా ఉంది. అక్కడ నుండి మలయాళ స్వామి భక్తులకు ఆధ్యాత్మిక ప్రబోధన చేసేవారు. వెంకటేశ్వర స్వామి వీధుల్లోకి వేంచేసేటప్పుడు కర్పూర హారతి ఇవ్వడానికి నిధి ఏర్పాటు చేశారు. మలయాళ స్వామి తపస్సు ప్రారంభించి తొమ్మిది సంవత్సరాల కాలం అయింది. అయినా స్వామి అనుగ్రహం కలగకపోవడంతో ఆ కొండ మీద నుండి గోగర్భంలోకి దూకేందుకు సిద్ధమయ్యాడు వేలప్ప. అప్పుడు వెంకటేశ్వర స్వామి ఇంకా మూడు సంవత్సరాలు చెయ్యి, ఫలితం ఉంటుంది అని దివ్యవాణి ద్వారా వివరించాడు. వెంగమాంబ తపస్సు చేసిన చోటుకు వెళ్ళి తపస్సు చేశారు. గోగర్భం నుండి పాండవ తీర్థం వెళ్ళి తపస్సు చేయడం మొదలుపెట్టాడు వేలప్ప. తుంబురు తీర్థం, సనకనందనం మొదలగు తీర్థాలు, మరికొన్ని తిరుమల తీర్థాల్లో ఆయన తపస్సు చేశాడు. పాండవ తీర్థంలో ఈయన తపస్సు చేసేటప్పుడు పులి దగ్గరకు వచ్చేసింది. అప్పుడు ఆయన, స్వామి, నా వల్ల ప్రయోజనం ఉంటే వదిలేయి, లేదా నన్ను దానికి ఆహారంగా తృప్తిగా తినని అని కళ్ళు మూసుకున్నాడట. పులి వెళ్ళినప్పుడు చప్పుడుగా కళ్ళు తెరిచాడు. ఇలాంటి ఘటన తిరుమలలో పాండవ తీర్థంలో చాలా జరిగాయి. స్వామి సనకనందన తీర్థంలో తపస్సు చేస్తూ ఉన్నప్పుడు ఒక భక్తుడు మీరు ఎందుకు తపస్సు చేస్తున్నారు అని అడగగా, అప్పుడు వేలప్ప, మహాశయ, నేను భగవత్ సాక్షాత్కారం కోసం తపస్సు చేయడం లేదు. అర్జునుకు చెప్పిన భగవద్గీత మన ముందే ఉంది. మోక్షాన్ని కోరడం లేదు. నాకు పునర్ పునర్జన్మ ఇవ్వమని ప్రార్థిస్తున్నాను. అంతఃకరణలో అజ్ఞానాంధకారాన్ని తొలగించడానికి అందరిలో ఉన్నది ఒకే ఆత్మ. భేద దృష్టి వదలడమే ముక్తి అని బోధించడానికి తగిన జన్మను ఇవ్వాలని కోరుకుంటున్నాను అంటాడు. తరిగొండ వెంగమాంబ గృహలో వెంకటేశ్వర స్వామి సాక్షాత్కారం జరిగింది. తర్వాత మరలా కేరళ వెళ్ళిన ఉండలేక శ్రీనివాసుని చెంతకు వచ్చేశారు. ఒకసారి వెంకటగిరి కోటంబేడులో కలరా వ్యాధి ప్రబలించిందట. స్వామి అక్కడికి వెళ్ళి ప్రజలను, జంతువులను కాపాడారు. అచ్చట ప్రజలు ఆనందపడి శ్రీరామ మందిరాన్ని పునర్నిర్మాణం చేశారు. కోటంబేడులోనే ఒక మఠం నిర్మించారు. అది నేటికి కూడా ఉందట. తిరుమలలో ఉన్నప్పుడు మలయాళ స్వామి telugu నేర్చుకుని ఆధ్యాత్మిక సాంఘిక సంస్కరణలు నిలయమైన శుష్క వేదాంత తమోభాస్కరం అనే ఉద్గ్రంథాన్ని రచించారు. ఈ గ్రంథంలో జాతి, కుల, వర్ణ, లింగ విచక్షణ లేకుండా జిజ్ఞాన ఉన్న గుణల గుణవంతులందరికీ బ్రహ్మ విద్య నేర్పించవలసింది అని చెప్పారు. సర్వమతాలను సమదృష్టితో చూడాలని చెప్పారు. వర్ణ వ్యవస్థలోని లోపాలు ఎత్తి చూపారు. పూజ, పంచరత్నమాల, ధ్యానామృతం అనే గ్రంథాలు కూడా రాశారు. ఆ రోజుల్లో స్త్రీలు వేదం చదవరాదని, ఓంకారం ఉచ్చరించరాదని, భగవద్గీతను చదవకూడదని నియమాలు ఉండేవి. వీటికి వ్యతిరేకంగా మలయాళ స్వామి పోరాటం చేశాడు. ఆ రోజుల్లో స్త్రీ విద్య, బ్రహ్మ విద్యా వ్యాప్తి, వర్ణ వ్యవస్థ అనే అంశాలపై మలయాళ స్వామి అభిప్రాయాలు కొందరకు సనాతనులకు నచ్చకపోవడంతో స్వామిని సాగనపాలని స్వామి స్వామిపై దుష్ప్రచారం కూడా చేశారు. దాంతో మలయప్ప స్వామి ఇక ఇక్కడ ఉండకూడదు అని నిర్ణయం తీసుకున్నారట. ఈ పోరాటం చాందనవాదులకు నచ్చకపోవడంతో ఆయనపై ఎన్నో నిందారోపణలు కూడా చేశారు. అనాథ పిల్లల కోసం విద్యాబుద్ధులు చెప్పారు. వారికి వసతులు ఏర్పాటు చేయడం చందాసులకు నచ్చకపోవడంతో అన్ని అనుమానాలు మధ్య అక్కడ ఉండటం ఎందుకు అని తిరుమల వది వదిలి ఏర్పేడుకు బయలుదేరేశారు. శ్రీకాళహస్తి మార్గంలో ఉన్న ఏర్పేడు ప్రాంతంలో ఆశ్రమం ఏర్పాటు చేసి ఆ పిల్లలకు విద్యాబోధన చేసేవారు వేలప్ప. దానికి వ్యాసాశ్రమం అనే పేరు కూడా ఉంది. ఆ ఆశ్రమంలో సంస్కృత విద్యాలయం, కన్యా గురుకులం, బ్రహ్మ విద్యా కేంద్రం ఉన్నాయి. యథార్థ భారతి అనే పత్రిక కూడా ఆయన ఏర్పాటు చేశారు.
చాతుర్మాస దీక్షలు చేపట్టారు. వేదాంత సభలు అనే సంస్థ ఏర్పాటు చేశారు. ఇలా వేదాంత తత్వం ప్రచారం చేశారు. వ్యాసాశ్రమం చుట్టూ కొండల మధ్య తొలుత ఎడె ఏడెకరాల విస్తీర్ణంలో ప్రారంభమై నేటికి రెండు వందల ఎకరాల్లో విస్తరించింది. ఈ ఆశ్రమాలు ప్రస్తుతం దేశంలో మూడు వందల పైనే ఉన్నాయట. అధిక శ్రమ, వేళకు భోజనం చేయకపోవడం, ఆయనకు చక్కెర వ్యాధి సోకినా ఆయన దానిని లెక్క పెట్టలేదు. ఇంత తీరని సమయంలో కూడా ఉదయం మూడు గంటలు, సాయంత్రం మూడు గంటలు తపస్సు చేసేవారు. మీకు వెంకటేశ్వర స్వామి సాక్షాత్కారం జరిగింది కదా, ఇంకా ఎందుకు తపస్సు అని అడిగాడు ఒక భక్తుడు. ఈ సమాజ హితం కోసమే అని చెప్పాడు వేలప్ప. వ్యాసాశ్రమం నెలకొల్పిన తర్వాత మలయాళ స్వామి సుమారు యాభై నాలుగు గ్రంథాలు రాశారట. వేదాంత సభలకు అనుచరులతో వెళ్ళేవారు. ఒకసారి వేదాంత సభలకు వెళ్ళినప్పుడు భోజనంలో తనకు మాత్రమే నెయ్యి వేసి నెయ్యి వేయగా ఆ విషయం తెలిసి భక్తిలో తేడాలు చూపవద్దని చెప్పిన మహనీయుడు వేలప్ప. కటిక నేలపై పనుకోవడం, చెప్పులు లేకుండా దేశమంతా తిరిగారు. జంతు బలులు జరిగే దగ్గర వెళ్ళి ముందు తనను చంపి తర్వాత వాటిని వధించమన్నారు. గాంధీజీ కూడా ఈయన అహింసా పోరాటాన్ని ప్రశంసించారట. మొత్తానికి వెంకటేశ్వర స్వామి భక్తుడయ్యాడు వేలప్ప. ఎక్కడో కేరళ నుంచి వచ్చి మనకు వెంకటేశ్వర స్వామి తిరుమలలో జరిగిన ఆయన ఎన్నో అద్భుతాలను కూడా చూశారట. ఇక వెంకటాచల సమీపంలో ఒక గ్రామం కుమ్మరవాడైన భీముడు తన భార్యతో నివసిస్తూ ఉండేవారు. వారికి స్వామివారంటే భక్తి. వారికి ఉదయం నుండి రాత్రి వరకు కుండలు చేసినా కానీ ఉదర పోషణ జరిగేది కాదు. అందువల్ల స్వామిని పూజించే సమయం లేక అయితే వారు మన్ను దొక్కినప్పుడల్లా, కుండలు చేయేటప్పుడల్లా స్వామివారి నామం తలుచుకుంటూ ఉండేవారు. కుండలు చేసినప్పుడు చేతికి అంటిన మట్టితో తులసి దళాలు చేసి స్వామి చెక్క విగ్రహానికి పెట్టేవారు. ఇలా కొంతకాలం జరిగింది. ఆ గ్రామం తొండమాను చక్రవర్తి పాలన కింద ఉంది. అతడు ప్రతిరోజు వెంకటాచలంలో వెంకటేశ్వరునికి బంగారు పూలతో తులసి దళాలతో పూజ చేసేవాడు. కొద్ది కాలం ఇలా గడిచాక ఒకరోజు అర్చకులు రాజు పూజించిన బంగారు పూలు, తులసి దళాలు అన్నీ మాయమైపోయి మట్టి దళాలు అయిపోతుండేవాయి అయిపోతాయి. అవి గమనించిన వెంటనే ఈ విషయం రాజుకు చెప్పగా అలా ఇలాగే ఎందుకు జరుగుతుంది అని ఆలోచించారు. రాజుతో స్వామి భీముడు మూఢభక్తి గురించి తెలిపారు. ఉదయం రాజభటులు వెళ్ళి భీముని వద్దకు వెళ్ళి రాజు భీమునితో మట్టితో ఎందుకు పూజిస్తున్నారు, మీకు తులసి దళాలు పువ్వులు దొరకవా అంటాడు. అయ్యా, నాకు తీరిక లేదు, అందుబాటులో ఉన్న ఈ మట్టిని పూలుగా భావించి పూజ చేస్తున్నాను, నాకేమీ తెలియదు, నేను మీ బంగారు పుష్పాలు నేను తీసుకోలేదు అని అంటాడు. రాజు అతనికి కొంత ధన సహాయం చేసి వెళ్ళాడు.
భీముని దంపతులకు భక్తికి మెచ్చి నేటి నాటి నుంచి మట్టి పాత్రలో ప్రసాదాలు మాత్రమే స్వీకరిస్తానని చెప్పారు స్వామి. ఇప్పటికీ శ్రీవారి నివేదనలో మట్టి పాత్రలోనే జరుగుతున్నాయట. భీమునికి తన వస్త్రము కప్పి ఉంచారు స్వామి. తన భార్య తన ఆభరణాలు ఇచ్చింది. అమ్మ శరీరంగా గరుడ వాహనంపై వైకుంఠ ప్రాప్తి కలిగించారు. తొండమాను చక్రవర్తి అన్ని రకాల ఉత్సవాలు జరిపి స్వామివారి సాయుధ్యాన్ని కూడా పొందారు. ఇక వెంకటేశ్వర స్వామి మహత్యంలో అలిపిరి సమీపంలో ఒక గ్రామంలో చిన్నడు అనే హరిజనుడు నివసిస్తూ ఉండేవాడు. అతడు నిత్యం భక్తి శ్రద్ధలతో పూజించేవాడు. అతను పాదరక్షలు తయారు చేసుకుని అమ్ముకొని జీవితం సాగించాడు. ఒకరోజు అతను వెంకటేశ్వర స్వామికి పాదుకలు తయారు చేసి స్వామివారికి సమర్పించాలని అనుకుంటాడు. ఆ రాత్రి స్వామివారి పటం ముందు ఒక వస్త్రం పరిచి దానిపై పిండి చల్లి ఇలా ప్రార్థించారు. స్వామి, నీ పాదాల కొలత నాకు తెలీదు, ఇవ్వు స్వామి నీ పాదాల కొలత అని. ఉదయం లేచేసరికి స్వామి పాదాల కొలత కనిపించేసరికి చేయడం మొదలుపెట్టాడు. అన్నీ పూర్తి అయిన తరువాత వాటిని తల మీద పెట్టుకుని అలిపిరి మార్గం దగ్గరకు వచ్చి ఎక్కుతున్నాడు. అది గమనించిన కొందరు ఆయనను కిందికి కర్ర కర్రలతో నెట్టేశారు. స్వామి పడనీయకుండా పట్టుకొని అతను తెచ్చిన పాదుకులను ధరించాడు. చిన్నడు, నేను నేడు నేను ప్రతి రాత్రి కొండ దిగి ఈ అలిపిరికి వస్తాను. ఈ పా మంగాపురం కూడా వెళ్తాను. మరలా వేసుకునే ఇచ్చట వచ్చి పాదుకులు ఉంచి కొండపైకి వెళ్తాను. నీకు త్వరలోనే మోక్షం కలుగుతుంది అని చెప్పి మాయమైపోయాడు స్వామి. ఆనతి కాలంలోని అలిపిరి నడక మార్గంలో అక్కడ దేవాలయం కూడా ఏర్పడింది. అక్కడ స్వామివారి పాదుకులు నెత్తిన పెట్టుకుని పూజలు భక్తులు పూజలు జరిపించటం నేటికి చూస్తూనే ఉన్నాము. అందుకే స్వామివారి అంతటి వారి అలిపిరి మెట్ల మార్గంలో ఎప్పుడు కూడా పాదుకులను వేసుకునేవారు కాదట. కొండ దిగిన తర్వాతే వేసుకునేవారు. అందుకే మనం కూడా నడక మార్గంలో కొండకు వెళ్ళేటప్పుడు పాదరక్షలను వేసుకోకుండా వెళ్ళడం చాలా మంచిది. అప్పుడే మనకు ఎలాంటి ఆటంకం లేకుండా కొండపైకి ఎక్కగలం. ఈ శనివారం రోజున ఈ వెంకటేశ్వర స్వామి మహత్య కథలు విన్నవారందరికీ నా ధన్యవాదాలు. మరో మంచి ఆధ్యాత్మికతతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. jai srikrishna.